ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్ని సార్లు వస్తా అని చెప్పిన పొద్దు నుంచి తొమ్మిది గంటలు ఒకటే క్వశ్చన్ అటు దిప్పి అడుగుడు ఇటు దిప్ప అడుగుడు తిరల మరలేసి మరల తిరలేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి నేను కుల్లం కుల్లా చెప్పిన ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినట్టు వీడికి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం ఒక్క రూపాయి కాదు కదా ఒక పైస కూడా అవినీతి జరగలేదు ఈడికెళ్ళి పైస పోయింది అక్కడ ఉన్నది ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం సమాధానం లేదు మెమ్మె బెబ్బెబ్బే ఏంది అంటే ఫైల్ ఇటు పోయిందా ఇటుకెళ్ళి పోయిందా నువ్వు కుడిసేపులకి వెళ్లించినావు పైసలు ఎడమచేపులకు వెళ్ళిచ్చినావు పైసలు అని చెప్పి పనికిమాలిన ప్రశ్నలు తప్ప చిట్టినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఇది లొట్ట కేసు ఈయన ఒక లొట్టపీస్ ముఖ్యమంత్రి ఏది కాదు వీళ్ళతోని ఏం చేయరాదు పరిపాలన చేత కాదు పరిపాలన చేత కాదు ప్రజలకిచ్చిన ఇచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు అందుకే దద్దమ్మ రాజకీయంతో ఒక తత్తదమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు